కేంద్ర బలగాలను మోహరించి ఛత్తీస్గఢ్ అడవులలో రక్తపు టేరులను పారిస్తున్నది. ఆపరేషన్ కగార్ పేరు మీద అనేక మంది గిరిజనులను పొట్టన పెట్టుకుంటున్నది. శాంతి చర్చలకు మేము సిద్ధము అని నక్సలైట్లు ముందుకు వచ్చిన, ప్రజా సంఘాలు ముందుకు వచ్చినా కేంద్ర ప్రభుత్వం మాత్రము స్పందించడం లేదు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. టెర్రరిస్ట్ యాక్టివిటీస్ను, నక్సలైట్ యాక్టివిటీస్ను ఒకే కోణంలో చూడొద్దు అనేది నా విజ్ఞప్తి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆపరేషన్ కగార్ను నిలిపివేసి శాంతి చర్చలకు సిద్ధం కావాలని, నక్సలైట్లను చర్చలకు పిలవాలని చెప్పి నేను వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. విచిత్రం ఏంటంటే నిన్న బహిరంగ సభలో కూడా కేసీఆర్ గారు ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని మాట్లాడారు. కానీ కేసీఆర్ గారు మర్చిపోయారు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించి ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కనీసము ప్రజల యొక్క డిమాండ్స్ను ప్రభుత్వ దృష్టి తీసుకురావడానికి వీలుగా ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ని ఎత్తివేసిన విషయాన్ని మర్చిపోయారు. అంతేకాకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరిపైన తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపించిన విషయాన్ని మర్చిపోయారు. చివరికి నక్సలైట్లతో చర్చలు జరపాలన్న విషయాన్ని కూడా ఆయన మర్చిపోయారు. ఆ రోజున గత ప్రభుత్వంలో కూడా కొన్ని ఎన్కౌంటర్స్ చేశారు. ఇప్పుడు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే కగార్ను నిలిపివేయాలి, ఆపరేషన్ కగారు నిలిపివేయాలని మాట్లాడుతున్నారు. తన అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోలేదు, అధికారం లేనప్పుడు మాత్రం మాట్లాడుతున్నారు. ఇక రెండో విషయము, ఈ ప్రభుత్వం పదహారు మాసాలలోనే ప్రజల యొక్క మన్ననలను కోల్పోయింది. ప్రజలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు అనే విధంగా మాట్లాడుతున్నారు. కానీ కేసీఆర్ గారు గుర్తుపెట్టుకోవాలి, మీ పది సంవత్సరాల కాలంలో మీ యొక్క సూచనల మేరకు మీకు లబ్ధి చేకూర్చడానికి మీ అవినీతి అక్రమాలకు వంతపాడిన అనేక మంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు ఈరోజు ఎక్కడున్నారు? కొందరేమో దేశం విడిచి పారిపోయారు, కొందరేమో జైళ్ళల్లో మగ్గుతున్నారు, కొందరేమో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. రెండు రోజుల క్రితము హైకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. ల్యాండ్ ఇష్యూస్లలో ఇన్వాల్వ్ అయిన మొత్తం దాదాపు ఇరవై మంది ఐఏఎస్ ఆఫీసర్లను కూడా కేసులో ఇన్వాల్వ్ చేయండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది. అంటే ధరణిని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని వందల ఎకరాల భూములను కబ్జా చేసి వేల కోట్ల రూపాయలు మీరు సంపాదిస్తే, మీ కుటుంబం సంపాదిస్తే పాపం ఇవాళ జైళ్ళ పాలవుతున్నది ఐఏఎస్, ఐపీఎస్లు. అది మీ పరిపాలన. దాన్ని మీరు గొప్పగా చెప్పుకోవాలని అనుకుంటున్నారు. మూడవది, ఈ పదహారు మాసాలలో కాంగ్రెస్ పార్టీ అన్నిట్లో ఫెయిల్ అయిందని ఒక లిస్టు చదివారు. కరెంటు సరిగా ఇవ్వడం లేదు, మంచినీరు సరిగా సరఫరా చేయడం లేదు, రుణమాఫీ కాలేదు అని ఏదో కొన్నిట్లో కొన్ని చదువుతూ వీటన్నిటిలో ఫెయిల్ అయ్యిందని మాట్లాడింది. కానీ మీరు పది సంవత్సరాలలో చేయలేని అనేక అద్భుతమైన పనులు ఈ పదహారు సంవత్సరాల ఈ పదహారు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి చూపించారు. కాకపోతే దాన్ని మేము ఇంకెక్కువ ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయినాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయ్యింది. ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేశాం. ఇది వాస్తవం కాదా? దేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాల మాఫీ ఒక తెలంగాణలోనే జరిగింది. ఇది నిజం కాదంటారా? దేశంలో ఎక్కడ చేయని విధంగా కులగణన తెలంగాణలో జరిగింది. తెలంగాణను రోల్ మోడల్గా తీసుకోవాలని చెప్పి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఇతర రాష్ట్రాలకు అదే సందేశం ఇవ్వడం జరిగింది. మీ సమయంలో ఎప్పుడైనా కులగణన చేయాలని ఆలోచన చేశారా? సమగ్ర కుటుంబ సర్వే చేశారు, కానీ దానికి సంబంధించిన వివరాలను బహిర్గతం చేయలేదు. అనేక సంవత్సరాలుగా, దాదాపుగా మూడు దశాబ్దాలుగా నలుగుతున్న షెడ్యూల్ కులాల వర్గీకరణ కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఏ రాష్ట్రం సాహసించని విధంగా వారు ఒక అడుగు ముందుకు వేసి షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన మాట వాస్తవం కాదా? మీరు పది సంవత్సరాలలో సంపాదించలేని పెట్టుబడులు, ఆకర్షించలేని పెట్టుబడులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి బృందం ఈ పదహారు మాసాల కాలంలో అనేక దేశాలలో పర్యటించి, నిన్నటికి నిన్న జపాన్లో కూడా పర్యటించి, దావోస్కు వెళ్ళి, జపాన్కు వెళ్ళి, ఇంకా అనేక దేశాలలో, కొరియా లాంటి దేశాలకు వెళ్ళి, అనేక దేశాలకు వెళ్ళి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చింది వాస్తవం కాదా? దాన్ని వివరాలతో సహా రాష్ట్ర ప్రజల ముందు అసెంబ్లీ సాక్షిగా పెట్టిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా మీ పది సంవత్సరాల ప్రభుత్వంలో అప్పులు ఏ రకంగా చేశారు, ఏ రకంగా ప్రస్తుతం తెలంగాణ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నది, వాటన్నిటిపైన సమగ్రంగా అసెంబ్లీలో ఫైనాన్సెస్ పైన వైట్ పేపర్ సబ్మిట్ చేసింది వాస్తవం కాదా? దానికి తోడుగా ఇంకా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ ప్రభుత్వము రైతులను ప్రోత్సహించాలి, వ్యవసాయానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో సన్నాలు పండించిన వారికి క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నమాట వాస్తవం కాదా? ఒకప్పుడు మీరు బోనస్ అంటే బోగస్ అన్నారు. ఒకసారి ఇప్పుడు గ్రామాలకు వెళ్ళి చూడండి, ఖరీఫ్లో సన్నాలు అమ్ముకున్న రైతులందరికీ బోనస్ వచ్చిందా లేదా ఒకసారి మీరు పరిశీలించండి. యాసంగిలో సన్నాలు పండించిన రైతులకు కూడా ఐదు వందల రూపాయల చొప్పున క్వింటల్కు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ఇస్తున్నమాట వాస్తవం కాదా? పేద ప్రజలు కడుపు నిండా అన్నం తినాలనే ఆలోచనతోని దొడ్డు బియ్యం రేషన్ షాపుల ద్వారా ఇస్తే ప్రజలు తినడం లేవు, అవి అక్రమ రవాణా అవుతున్నది, వేల కోట్ల రూపాయల దుర్వినియోగం అవుతున్నదని భావించి దేశంలోనే మొట్టమొదటిసారిగా కోటి కార్డుల ద్వారా మూడు కోట్ల పది లక్షల మందికి సన్నబియ్యం ఏప్రిల్ మాసం నుంచి పంపిణీ చేస్తున్నది వాస్తవం కాదా?
ఈ సన్న బియ్యం పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వము సాలీనా పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే దాంట్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి, ఐదు వేల ఆరు వందల కోట్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి. అంటే సిక్స్టీ is to forty రేషియోలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు షేర్ చేస్తున్నమాట వాస్తవం కాదా? మీరు సన్న బియ్యాన్ని ఎందుకు ప్రవేశపెట్టలేదు? అంటే మీకు పేద ప్రజలపైన ప్రేమ ఉంటే ఆ పని చేసేవారు. మీకు పేద ప్రజలు కడుపు నిండా అన్నం తినాలనే ఆలోచన లేదు కాబట్టే మీరు చేయలేదు. పది సంవత్సరాల పది సంవత్సరాల అధికారంలో ఉన్న సమయంలో, నేను కూడా మీతో ఉన్న సమయంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పి ఊదరగొట్టారు. కనీసం ఒక లక్ష ఇండ్లైనా మనం కట్టామా పది సంవత్సరాల కాలంలో? కానీ ఈరోజు ఇరవై రెండు వేల ఐదు వందల రూప ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతో నాలుగున్నర లక్షల ఇండ్లను ఒక సంవత్సరంలో కట్టాలని సంకల్పించి ముందుకు పోతున్నది తెలంగాణ ప్రభుత్వం. వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. పదహారు మాసాల కాలంలో ఇన్ని అద్భుతాలు సృష్టించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు నిందించడం సబబు కాదు. సోషల్ మీడియాకు ఒక యూనివర్సిటీని పెట్టుకున్నారు, కొన్ని పత్రికలు పెట్టుకున్నారు, కొన్ని ఛానల్స్ పెట్టుకున్నారు. బ్రహ్మాండంగా వందల కోట్ల రూపాయల పార్టీ ఫండ్ ఉన్నది, అవినీతితో సంపాదించిన వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాటి ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం పైన విషప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు, విషం చిమ్మి విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. రాజకీయ పార్టీలు సభలు పెట్టుకోవచ్చు, సమావేశాలు పెట్టుకోవచ్చు, కానీ ఏమి చేశాం గతంలో, ఏం చేయబోతున్నాం భవిష్యత్తులో అని చెప్పుకోవాలి. అలా కాకుండా పదహారు మాసాలు కూడా పూర్తిగానే ప్రభుత్వం పైన నిందారోపణలు చేయడం, గురవింద తన నలుపును చూసుకోలేక మాట్లాడుతున్నట్టుగానే కనిపిస్తున్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని పైన ఆరోపణలు చేసే ముందు, విమర్శలు చేసే ముందు సరి అయిన సాక్ష్యాధారాలతో ఆరోపణలు చేస్తే బాగుంటుంది, ప్రజలు కూడా రిసీవ్ చేసుకుంటారు. అలా కాకుండా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం సబబు కాదు. ఇప్పటికైనా ఈ అనవసరపు ఆరోపణలు, అసత్యాలతో కూడిన విమర్శలు చేయడం మానుకోవాలని చెప్పి బీఆర్ఎస్కి విజ్ఞప్తి చేస్తున్నాను.